అగ్గిపెట్టె మచ్చాను ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఎందుకు ఈ మధ్య why
హండ్రెడ్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అగ్గిపెట్టి మచ్చ నేను కొట్టలేదు. అగ్గిపెట్టి మచ్చ నేను ఒక చిన్న బిడ్డ చిన్న బిడ్డలా చూసుకున్నాను.
మనం కొట్టలేదు. ఆ!
ఆయన ఏడు ఏండ్లు మా ఏడు సంవత్సరాలు
మీరు కొట్టారు అని నేను అనట్లా. ఈ మధ్య కాలంలో మీతో పాటు అగ్గిపెట్టె మచ్చ ఎందుకు తిరగట్లే?
అగ్గిపెట్టి మచ్చ ఏడు సంవత్సరాలు నాతోనే పడుకున్నాడు మా ఇంట్లో. I mean షూటింగ్స్కి వచ్చేటప్పుడు.
ఇప్పుడు ఎందుకు రావట్లేదంటే
ఎప్పటి గురించి అడుగుతున్నాను.
వినండి చెప్తా, ఆ షోలో ఏమైందంటే ఆయన ఫుల్గా ఓవర్ డోస్ తాగేసి ఇగో ఇలాంటి అమ్మాయి రూములో దూరిపోయి అక్కడిక్కడ చేతులు వేయడం, కొరకడము, అలాగే ఏం చేసావని నేను అడిగాను, ఆ ప్రొడ్యూసర్ అడిగాను. ఇది వాస్తవం, నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడు.
మరి ఆడపిల్లలు ఉన్న దగ్గర ఫుల్గా తాగుడు ఎందుకు?
అంటే అదే మరి ఇప్పుడు వాళ్ళ సిస్టర్ ఏమంటారు తెలుసా, మేము కొంచెం కొంచెం ఇస్తామంటే లేదు, ఆ బాటిల్ మాకే ఇచ్చేయండి అంటది ఆమె.
అయ్యో! తాగుడు లేకపోతే షో చేయడు కదా!
వాళ్ళ వాళ్ళ అక్క.
ఆ వాళ్ళ అక్కే పోస్తుంది, మేము పోయి మళ్ళీ మేము బ్లేమ్ అయిపోతాం కదా, ఎక్కువ పోస్తారు అంటది.
ఆళ్ళ అక్కే పోసిద్ది.
మళ్ళీ మేము పోసామనుకో సంతోషు, వాళ్ళ అక్క ఏమంటది, మీరే ఎక్కువ పోస్తారు, ఇది మీ ఫాల్టే అంటది.
ఆళ్ళ అక్కే
సో ఆ బాటిల్ ఆమెకే ఇచ్చిస్తాం, mansion house my house one litre.
పొద్దున్న ఒకటి, సాయంత్రం ఒకటి ఇవ్వాలి. రెండు లీటర్లు.
అయితే ఆయన ఏంటంటే ప్రొడ్యూసర్ చెస్ట్ కొరికేయడము, ప్రొడ్యూసర్ నమ్మనా బూతులు తిట్టడము. ఆ ప్రొడ్యూసర్కి మదర్ లేరు, చనిపోయారు.
అయ్యో,
మీ అమ్మ ఆ బూతులు ఉంటాయి కదా, మీ అమ్మని, మీ చెల్లిని, మీ ఆలిని, నీ కూతుర్ని అని కూడా అంటే ఆయన కోపం వచ్చి కొట్టాడు. నేను ఇప్పుడు వాళ్ళు నిజంగా దేవుడి సాక్షి విడిపించాను.
నేను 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 ఏమంటున్నా వైజాగ్ సత్య, పిచ్చోన్ రేత పిచ్చోన్ చేతిలో రాయి పెట్టి కొట్టొద్దంటే ఎట్లా?
విడిపించిన తర్వాత
పిచ్చోడు అనడం మన తప్పు. వాడికి అన్నీ ఉన్నాయి, తెలివి అంతా ఉంది.
అంతేనా?
కానీ మనం కంటెంట్ అంటే క క్లాప్స్ కొడతాడు. బూతులు ఎలా తిడతాడు? వాడి దగ్గర తెలివి లేదనుకోవడం కూడా మన తప్పే.
కానీ ఇప్పుడు మీ టీంలోకి ఎందుకు వెళ్ళిపోయింది అగ్గిపేట మచ్చ?
ఈ గొడవ గొడవలన్నీ అయిపోయిన తర్వాత నేను ఇమీడియట్ గా అక్కడ నుంచి మొయినాబాద్ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని ఇక్కడికి వచ్చేసాను. అమీర్పేట వాళ్ళు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఒక మంచి హోటల్లో వాడికి ఫుడ్ పెట్టి ఒక క్వార్టర్ కొనాలి ఆడికి, క్వార్టర్ కొనిచ్చి వాళ్ళ అక్క చేతిలో పెట్టి మళ్ళీ ఇంకా ఆకలి అంటాడు, మళ్ళీ ఆకలి అంటాడు అని చెప్పేసి సమోసాలు అవి ఇవి కొని థమ్స్అప్ బాటిల్ ఇచ్చి ఇంకా చేతి ఖర్చుల కింద ఇచ్చి తిరుపతి బస్సు ఎక్కించాను నేను.
బస్ ఎక్కిచ్చాడు.
అవతల వాళ్ళకి కూడా ఫోన్ చేశాను, ఇగో పలానా బస్సు పలానా డ్రైవర్ అని. నేను అంత ప్రేమతో ఎక్కిస్తే అక్కడికి వెళ్ళి సుమన్ టీవీ పిలిచి సత్యం మమ్మల్ని కొట్టేశాడు, సత్యం మమ్మల్ని చంపేయడానికి చూశాడు. నేను చంపేయడానికి అక్కడ ఆర్టిస్టులు పది మంది ఉన్నాము, కెమెరామెన్లు ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు, వంట చేసే వాళ్ళు ఉన్నారు. ఆ ఇంతమందిని అడగాలి కదండి మీడియా అయినా కానీ. వాళ్ళు కూడాను ఏదో ఛానల్ వాళ్ళు వైజాగ్ సత్య కొట్టేశాడంట అని
అందరి మీద ఏసారు.
క్లారిటీ ఇచ్చుకున్నట్టున్నారు కదా మీరు ఆల్రెడీ.
ఇచ్చాము.
ఇచ్చుకున్నాము. మీ దాంట్లో అయిపోయింది.
అప్పుడు అప్పుడు ఆ విషయంలో మా టీం అంతా నాకు సపోర్ట్ చేసింది. ఉప్పల్ బాలు కావచ్చు, స్వాతి నాయుడు కావచ్చు, ఈ హుషారాన్ని కావచ్చు, అందరూ ముందుకు వచ్చి సత్యది ఏం తప్పలేదు అని చెప్పారు అందరూ.
ఓకే ఉషా,
ఆ రోజు లైవ్‌లో ఆ! చెప్పండి.
ఆ అబ్బాయి అయితే మంచోడేనండి.
ఆగాగు.
ఉప్పల్ బాలు వన్ మినిట్, ఆయన అగ్గిపెట్టి మార్చి చాలా మంచోడు, కానీ ఆ పక్కన ఉన్న వాళ్ళు ఎక్కించి అలా మాట్లాడించారు.
నీకు ఓకే ఉషా, వీళ్ళ టీంలోకి వచ్చినాక ఎప్పుడన్నా ఎందుకురా వీళ్ళతో కలిసి తిరుగుతున్నాను ఎప్పుడన్నా అనిపించిందా?
ఆహా! ఎప్పుడు అనిపించలేదు. నాకు నేనే ఉన్నా. నా లిమిట్‌లో నేనున్నా. నా నాకు ఒక రూపాయి వచ్చింది వీళ్ళ టీమ్‌లోకెళ్ళాక కూడా. పేజ్ అంటే ఏంటో తెలిసింది. ఫేస్‌బుక్ పేజ్‌లో ఒక రూపాయి రావడం గానీ, బయటికెళ్తే డబ్బులు ఓకే.
ఓకే అయితే ఓకే ఉషా,
ఎప్పుడు అనిపించలేదు.
బషీర్ మాస్టరా వైజాగ్ సత్యనా అంటే ఏం చెప్తావు?
ఇద్దరు అని చెప్తా.
ఇద్దరు కాకుండా ఒకరిని ఎంచుకోవాలంటే?
ఇద్దరిని ఎంచుకుంటా.
ఇద్దరు కాదు ఒక్కరే అంటే?
సత్యాన్ని ఎంచుకుంటా.
Thank you thank you.
ఎందుకంటే నాకు అన్నగా అంటే చాలా ఇష్టం బషీర్ అన్న. సత్య ఎందుకంటే ఈ రోజు నాడు అందరికీ బయట తెలుసు, అందరికీ అంటే అది సత్య వల్లనే. దానివల్ల అయితే సత్య అని చెప్పుకుంటా.
సూపర్
అలా ఏం లేదు.
ఎందుకంటే ఈ రోజు నాడు బయటకు వెళ్ళినా గుర్తుపడతాను లేకపోతే ఇవన్నీ అంటే ఈయన తీసుకొస్తేనే వచ్చాను. కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాల్యూ అయితే సత్యకి ఇస్తాను.
సూపర్.
బషీర్ మాస్టర్కి నాకేం లేదు, మా ఇద్దరు ఫ్రెండ్స్.
మాకే మేము ఏం గొడవ
నేను నేను మీకేదో ఉందని నేను అనట్లా.
ఎక్కడికి వెళ్ళినా అదే.
అంటే ఈమె అంటే కొంతమందికి ఎట్లుంటారంటే డబ్బు రానప్పుడు ఒకలా ఉంటారు, డబ్బు వచ్చిన తర్వాత ఒకలా. అంటే అదే స్టాండర్డ్ ఉందా లేదా అన్న ఇంటెన్షన్ తో అడిగిన. ఆమె ఏదో తప్పు చేయాలి, మిమ్మల్ని ఏదో నెగిటివ్ చేయాలని కాదు.
అది ఎప్పుడు మా ఇద్దరికి మొన్న గొడవ వచ్చినా సరే సత్యనే అని చెప్పా.
నేను కొద్ది కోపంలో
ఓకే
ఎందుకంటే
తిట్టినా నేను
సత్య,
సత్యనే అని చెప్పాను.
కోపంలో తిట్టినా కానీ భరించి మా అన్ని అని నా దగ్గరకు వస్తుంది.
సత్యనే
నేను ఏంటంటే
ఓకే సత్య, ఎందుకు నువ్వు పదే పదే ప్రతి తాన లొల్లిలు పెట్టుకుంటావు అంటే ఎందుకు గొడవ?
లొల్లిలేం కాదు, ఇప్పుడు
ఏ నాకు మీతో ఉన్నది, నాకు బయట తెలిసిన టాక్ అంటే సత్యకు తెలుసు కదా, సత్య క్లారిటీ ఇచ్చుకోవాలి జనాలకు అట్లా.
ఫస్ట్ రాకేష్ మాస్టర్కి నాకు లొల్లి ఆ విషయంలో ఏంటంటే రాకేష్ మాస్టర్కి బడే మీరు చెప్పినట్టు ఆ వర్డే యూజ్ చేస్తాను.
బడేలు రానికి నీకు లొల్లి, బడేలు రాని ఆమె మరి పెళ్ళం ఎట్లయితుంది?
అదే కనకలక్ష్మి, రాకేష్ మాస్టర్కి కనకలక్ష్మికి అంటే వాళ్ళ ఇంట్లో ఆమె మెయిడ్గా వెళ్ళింది అనమాట వర్క్ చేయడానికి. మీ లాంగ్వేజ్లోకి వస్తాను. ఆమె ఏం చేసిందంటే ఆయనతో గొడవ పెట్టుకుని బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసినాక తిన్నగా మా ఇంటికే వచ్చింది.
ఓకే
ఎందుకమ్మా ఇంక వదిలేసి అయింది ఏదో అయిపోయింది, ఓకేనా, నీకు కూడా నేను మా గల్లీలో ఒక రూమ్ చూస్తాను, నీకు కూడా మాతో పాటు ఏమైనా షూటింగ్కి వెళ్తే తీసుకెళ్తాం, నీ ఇండివిజువల్ నువ్వు బతుకు అన్నాను. అది నేను చేసిన తప్పు అయిపోయింది.
నీకే
అది నాకు ఆయనకి గొడవ.
ఓకే
గొడవ అయినా కానీ ఆయన నేనేం వదల్లా, ఆయన నేను వదల్లా. ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన చనిపోయిన ఉండ ఉన్న గొడవలని చెప్తాను.
ఓకే సత్య, ఇదంతా పక్కన పెట్టేద్దాం. ఏవద్దు అదంతా వద్దు నాకు, నాకు ఆ టాపిక్ వద్దు, అది ఆ టాపికే వద్దు నాకు, కుర్చీ తాత కూడా వద్దు.
కుర్చీ తాత అంటారా? కుర్చీ తాత నేను ఎంత చేస్తే లక్ష లక్ష తొంభై ఆయన ఎలిగేషన్ చేశారు.
నేను ఒక క్వశ్చన్ అడుగుతా, అవి మాత్రమే చెప్పు. ఇదంతా ఇంటర్వ్యూలలో చెప్పినే నేనేమంటున్నా, సత్య సత్య మీద నాకు మంచి రెస్పెక్ట్ ఉంది.
అవును, thank you.
ఎందుకు రెస్పెక్ట్ ఉంది అంటే చాలా మందిని పోగేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఏదైనా నేను ఏదైనా షో చేయాలన్నా సత్యకు ఫోన్ చేస్తే అందరినీ గ్యాదర్ చేస్తాడు, మంచి మంచి క్యాండిడేటు, ఆ పని లేని వాళ్ళకి పని ఇప్పిస్తున్నాడు. సరే నేను కొన్ని క్వశ్చన్లు ఎందుకు అడిగినా అంటే బయట ఉన్న ఇంటెన్షన్ అంటే ఆయన దాన్నే గొప్ప చెప్పుకుంటున్నాడు, నువ్వేం చేస్తావు అనేది నాకు తెలుసు సత్య, నాకు తెలియదని కాదు.
నేను ఏం పని చేశాను అన్నది నేను క్లియర్గా చెప్తాను.
లేదు లేదు నాకు తెలుసు. నేను నేను
మా టీంలో ఉన్న వాళ్ళకి నేను ఏం చేశాను అనేది నేను కావాలంటే
అందరికీ చేశాడు, నాకే
మీ టీం వాళ్ళందరూ కూడా అదే చెప్తారు సత్య, అట్లేం లేదు. నేను ఏమంటా, నాకు కొన్ని
నాకంటే టైం ఉందమ్మా, సినిమాలు పెడతా అన్నాను కదా నేను,
దా
సత్య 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 ఒక విషయం నేను చెప్పేది, ఇవన్నీ వద్దు మనకి. సత్య ఎందుకు పెళ్లి చేసుకోవద్దు అనుకుంటుండు అనేది ఒక కారణం చెప్పు నాకు మేజర్గా.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
రేపు పొద్దున నీకు ఏదైనా అయితే
ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది కదా మా ఇద్దరికి, ఇంకెందుకు చేసుకుంటాడు.
ఓహో ఈమె హట్ అవుతుంది.
ఈమె హట్ అవుతుంది. ఓకే, అంటే నాకు తెలిసి బయటపడట్లేదు. త్వరలో ఇద్దరు దండలు వేసుకొని
వేసేసుకున్నాం ఆల్రెడీ.
ఎంతమంది పిల్లలు కందాం అనుకుంటున్నావు సత్య?
నాకు అసలు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదంటే పిల్లల వరకు వెళ్ళిపోతున్నారు మీరు.
నీకు లవ్వే లేదా ఇప్పటివరకు నీ లైఫ్లో?
లేదు లేదు లేదు.
నిన్నెవరు లవ్ చేయలేదా? సత్య పెళ్లి చేసుకుందాం అని ఎవరు అడగలేదా? సత్య I love you అని ఎవరు అనలేదా? ఎట్లా సత్య, మన మనుషులం సత్య, ఫీలింగ్స్ ఉంటాయి.
అయ్యో, ఇప్పుడు భారతదేశాన్ని పరిపాలించిన వాళ్ళని వాళ్ళందరూ శాసించిన వాళ్ళందరూ బ్యాచిలర్సే.
ఓకే,
ఇప్పుడు ఎంతమంది, ఇప్పుడు రతన్ టాటా గారికి మ్యారేజ్ అయిందా? మదర్ తెరిసా గారికి అయిందా?
కాలేదు
లేకపోతే అటల్ అటల్ బిహారీ వాజ్పేయికి అయిందా?
మోడీ గారికి అయ్యింది.
అలాగే జయలలిత గారు, మమతా బెనర్జీ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద మాయావతి గారు, పెద్ద లిస్టే ఉంది.
ఇప్పుడు ఆ లిస్ట్ లో వైజాగ్ సత్య ఉందాం అనుకుంటున్నాడా?
వాళ్ళందరికీ నేను అభిమాని అంతే.
Okay super. సత్య, సత్య మందు తాగుతాడా?
అస్సలు తాగను, కానీ పబ్కి వెళ్తాను.
పబ్కి వెళ్ళి ఏం చేస్తావు?
పబ్కి వెళ్ళి అమ్మ అది ఉంటుంది కదా స్వీట్ అండ్ సాల్ట్ సోడా, అది తాగుతాను, చిల్లీ చికెన్ తింటాను,
తాగుతాడు.
అమ్మాయిలతో డాన్స్ చేస్తావు ఇట్లా ఇట్లా ఇట్లా?
డ్యాన్స్ వేస్తాను. టెన్త్ వేసాను, స్వాతి నాయుడు వేసాను, పులబాలు వేసాను, ఈవెన్ నా కనకలక్ష్మి అంటారు కదా ఆమెతో వేసాను.
ఓకే, బడేలు రాని ఎటుపోయింది బడేలు రాని? మీ ఎమ్మడి తిరగట్లేదు అమ్మ, బడేలమ్మ.
ఎందుకు తిరగట్లేదు? నిన్న ఖైరతాబాద్ వెళ్ళాము మేము వినాయకుడి దర్శనం.
అవును, ఫోటోలు దిగి పెట్టరుగా. ఓకే, నీకు నీ ఫ్యామిలీ అంటే ఎక్కువ ఇష్టమా, లేదంటే ఇక్కడ హైదరాబాద్లో ఉన్న నీ ఫ్రెండ్స్ అంటే ఎక్కువ ఇష్టమా?
రెండు కళ్ళు, రెండు కూడా
ఒకటే చెప్పాలి.
ఒకటంటే ఎవరికైనా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులే కదా, తర్వాత ఫ్రెండ్స్.
నీ వల్ల నీ ఫ్యామిలీ బాధపడుతుంది అనుకుంటున్నావు సత్య? మంచిగా ఉంది, హ్యాపీగా ఉందా?
లేదు లేదు, బాధ ఏం కాదు.
హ్యాపీగా ఉంటావు. ఒకసారి మీ ఫాదర్తో మాట్లాడదాం ఫోన్ చేసి.
మా డాడీ ఎక్స్పైర్ అయిపోయారు,
అయ్యో సారీ, ఎప్పుడు
హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయారు.
మదర్తో మాట్లాడదాం ఒకసారి.
ఇప్పుడు ఏం మాట్లాడు
ఇంటర్వ్యూలో మాట్లాడలేదని.
అసలు నా ఫ్యామిలీ టాపిక్ తీస్తే నాకు ఇష్టం ఉండదు అదనమాట.
ఓకే ఓకే, నేను నేను ఇబ్బంది పెట్టను సత్య. ఇప్పుడు నేను ఒక బిగ్ బాస్ అనేది
కానీ ఒకటి, మా రాకేష్ మాస్టర్ని మా ఇంటికి తీసుకెళ్ళాను, ఉప్పల బాలుని తీసుకు ప్రతి ఒక్కరికి సీక్రెట్ ఏమి ఉండదు.
అదొద్దు నాకు, అట్లా అట్లా వద్దు. ఇక నేను నేను ఎక్కువ ఇబ్బంది పెట్టను,
మా టీంలో వాళ్ళందరినీ మా ఊరు తీసుకెళ్ళాను, మా ఇంటికి తీసుకెళ్ళాను.
నేను కూడా వెళ్ళాను.
నేను ఇబ్బంది పెట్టను. అది నేను ఫ్యామిలీ మ్యాటర్ నువ్వు అన్నావు కాబట్టి.
సీక్రెట్ అంటే ఇంకా దాచేస్తున్నా అనుకోవచ్చు, కానీ మా టీం అందరూ
నే
లేదు లేదు, నేను దాచి నేను ఆగాను కదా, నేను క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తాను, ఎందుకు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు కాబట్టి.
అవునవును
ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను ఒక ప్రొడ్యూసర్గా ఒక బిగ్ బాస్ అనే ప్రోగ్రామ్ ఒకటి ప్లాన్ చేస్తున్నా, పెద్ద బాస్ అనేది ఎగ్జాంపుల్గా
చెయ్యండి, మంచిదేగా.
చేస్తే నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు, ఒక లక్ష రూపాయలే ఉంది ఫామ్ హౌస్కి ఫుడ్కి, ఫ్రీగా వచ్చి చేస్తారా మీరు?
అయ్యో ఎందుకు చేయమన్నా?
సత్య ఏం చెప్తాడు?
ఫ్రీగా అంటే చేయలేం, కానీ మాకు ట్రాన్స్పోర్టేషన్, ఫుడ్ అవన్నీ మీరు చూసుకోవాలి.